హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ టీ తాగాలి కదా, ఎవ్రీడే తాగుతాం కదా, అందుకే టీ పెట్టేశాను. అందులోనూ వర్షం కూడా పడుతుంది కదా, అందుకే తాగాలనిపించేసింది.
బెండకాయ ఫ్రై కర్రీ ఈరోజు. ఆయిల్ హీట్ అవుతుంది డీప్ ఫ్రై చేయడానికి. రైస్ ఆల్రెడీ అయిపోయింది. అటు సైడ్ ఏమో పల్లీ చట్నీ చేస్తుందమ్మా.
బెండకాయలు వేయంగానే ఆయిల్ చూడండి ఎలా పైకి వచ్చిందో. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది బాగా, అది చూసుకోలేదు, అలా వేసేసింది అమ్మ, భయం వేసింది ఒకేసారి. సో మీరైనా ఎప్పుడూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ చేస్తున్నప్పుడు మీడియంలోనో స్లోలోనో పెట్టుకోండి, లేదంటే ఆయిల్ అంతా పొంగి స్టవ్ మీద పడుతుంది, ఆ మంట అంతా అంటుకుందంటే ఇంకా పెద్ద మంట వస్తుందన్నమాట, ఫైర్. సో చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. ఎప్పుడైనా ఆయిల్ హీట్ చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి ఆయిల్ హీట్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే బెండకాయలు ఫ్రై చేయడానికి అయితే వేసేసింది. నార్మల్గా కూర కన్నా ఇలా ఫ్రైనే బాగుంటుంది, అందరూ తింటారు. అందుకనే మ్యాక్సిమం టైం దొరికినప్పుడల్లా అలానే ఫ్రై చేస్తాము. ఇంతకుముందు కూడా బెండకాయ ఫ్రై నేను కర్రీ మీకు వ్లాగ్ పెట్టాను. ఇక్కడ వచ్చేసేమో పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తుంది. ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కాబట్టి మా ఇంట్లో ఎక్కువ పల్లీ చట్నీ తింటారు కాబట్టి పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తుంది అమ్మ. ఏంటో అండి ఈ మధ్య అసలు వెజిటేబుల్స్ ఏం తినబుద్ధి కావట్లేదు. అంటే ఏ కర్రీ కూడా అంత మంచిగా అనిపించట్లేదు, మరి టేస్టీగా మందులు కొట్టి వండడం వల్ల ఏమో తెలీదు, అసలు ఏమీ తిన తినాలనిపించట్లేదు కూర వెజిటేబుల్స్ అయితే. నాన్ వెజ్ తినాలని కాదు, వెజిటేబుల్స్ తినకపోతే నాన్ వెజ్ తినండి అని అంటారేమో, అలా అని కాదు. ఎందుకు ఏ వెజిటేబుల్ కూడా అంత రుచిగా అనిపించట్లేదండి. మన చిన్నప్పుడు ఉన్నంత టేస్టీగా ఇప్పుడేం అనిపించట్లేదు. సో ఇక్కడైతే బెండకాయలు ఒక సైడ్ వేగుతున్నాయి అండ్ ఇంకో సైడ్ తాలింపు కోసమని అమ్మ వెజిట పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నారు. మీడియం ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈసారి వేయించి తీస్తున్నామండి, ఎక్కువ వేయించట్లేదు. ఎందుకంటే ఎక్కువ వేయించినా కూడా గట్టిగా అయిపోతాయి. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా మీకు నేను. ఇక్కడ మా వాడేదో చెప్తున్నాడు చూడండి.
ఒక్కొక్కటే కాబట్టి వదిలేదు.
సో ఈరోజు మా మమ్మీ ఫుల్ బిజీగా ఉందన్నమాట గాయస్. సో అందుకే నేను తీస్తున్నా ఇప్పుడు వీడియో.
చాలా ఏ అక్కర్లేదు.
దోశ వేయడానికి పిండి తీస్తున్నాను ఫ్రెండ్స్.
సో గాయస్, మా మా మమ్మీ ఖాళీ లేదు, అందుకే నేను తీస్తున్నా.
అరే యాసిడ్ తేరా ఏ
ఆ.
దోశ పిండి వేరే దాంట్లో తీసుకుంటాను.
లేస్ ఎక్కువ ఇస్తా నీకు, చాక్లెట్ పెట్టిన. ఓకే.
లైట్ అది పోయింది, ఛార్జింగ్ పోయిందా?
ఆది కहाँ पे उसका?
సాంబార్ ఫ్రై సపోటా సాంబార్.
సాయంత్రం అది యాష్ ఒక ప్యాంట్ ఉంది కదా, తీసుకోనా ఈ రోజుకి?
పల్లీలు వేగిపోయాయి కదా, మిక్సీలో వేసేసి ఇంకా తాలింపు పెట్టేశాను. తాలింపు కూడా ఎవ్రీడే ఉండాలి మాకు, లేకపోతే తినరు ఇంట్లో. ఇంక ఇటు బెండకాయ ఫ్రై చేసుకుందామని చెప్పి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. బగారా దినుసులన్నీ బగారా దినుసులన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకుంటున్నాను. నాకు ఇవన్నీ వేసుకుంటే తాలింపులో ఇష్టం అండి. ఏ తాలింపులో అయినా సరే ఇలానే వేస్తాను. ఇంకా అటు సైడ్ కూడా బ్రేక్ఫాస్ట్ వేద్దాము అని చెప్పి, పిల్లలు వెళ్ళాలి కదా మళ్ళీ స్కూల్కి అని చెప్పి అటు సైడ్ తవా పెట్టాను, దోశ తవా. పచ్చిశనగపప్పు కూడా వేసాను. ఇది ఫ్రై కదా, పప్పులు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు ఫ్రై కర్రీస్లో ఎండుమిర్చి వేసుకోవడం కూడా చాలా ఇష్టము. ఫ్రై అనే కాదు, నార్మల్ ఏ కర్రీలో కానీ ఒక ఎండుమిర్చి వేసుకుంటాను అనమాట. ఎందుకంటే <laughs> టేస్ట్ బాగుంటుందని నాకు నాకు అనిపిస్తుంది అనమాట ఒక ఎండుమిర్చి వేస్తే. అందుకని పచ్చిశనగపప్పు ఇందాక వేసాను కదా, మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే తాలింపు కదా, అదండి బెండకాయ ఫ్రై కదండి, పప్పులు ఎక్కువ తగిలితే బాగుంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ వేసాను అనమాట సెకండ్ టైం కూడా. వెల్లుల్లి ఒకటైతే దంచి వేసాను. ఇవి అవుతున్నాయి కదా అని చెప్పి ఇక అంతలోనే అటు తవ్వ మీద కూడా నేను స్టవ్ తవ కింద కూడా స్టవ్ ఆన్ చేశాను. ఇవి ఆల్రెడీ బెండకాయ ముక్కలు వేయించుకున్నాం కాబట్టి ఎంతో టైం పట్టదండి ఇది కర్రీ అవ్వడానికి. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసేసుకొని అవి కూడా వేగితే ఎంతసేపు పట్టదు ఇంకా తాలింపు అవ్వడానికి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రాసెస్ ఉంటుంది అంతే. ఎంతమందికి మీలో బెండకాయ ఫ్రై అంటే ఇష్టము, ఎలా ఎలా ఇంకా చేయొచ్చు బెండకాయ ఫ్రై అనేది కొంచెం కామెంట్ చేయండి ప్లీజ్. అసలు ఏమీ తినట్లేదు పిల్లలు వెజిటేబుల్స్ అయితే. ఎంత బాగా చేసినా కానీ ఎందుకో అది తినట్లేదు ఈ మధ్య ఇంట్లో ఎవరు కూడా వెజిటేబుల్స్ కర్రీస్ ఎవరు కూడా. తాలింపు వేగిపోయింది, బెండకాయ ఫ్రై కూడా వేసాను, బెండకాయ ఫ్రై చేసిన ముక్కలు కూడా వేసాను. అటు ఇటు కలయబెట్టుకొని ఉప్పు అను పసుపు వేసుకొని ఒక్క ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఎందుకంటే ఉప్పు అను ఉప్పు పట్టాలి కదా ముక్కకి కూడా, బెండకాయ ముక్కలన్నిటికీ. చూడండి స్టవ్ మీద ఆయిల్ పడిందని చెప్పి తుడుచుకుంటున్నాను. నాకు అదేంటోనండి అలవాటు, అట్లా ఏది పడినా కానీ వెంటనే తుడిచేసుకుంటా ఉంటా, స్టవ్ మీద అలా ఉంచనమాట. ఇంకటు తవ్వ వేడైపోయిందని చెప్పి దోశ అయితే వేస్తున్నాను. ఇంక ఇందులో అయితే ఉప్పు అను పసుపు వేయలేదు, వేసి అట్లా ఉంచాను. తవ్వ హీట్ అయిపోయిందని చెప్పి ఫస్ట్ అటైతే దోశ వేస్తున్నాను అనమాట. ఎక్కువ మా ఇంట్లో దోశ, ఆ తర్వాత ఇడ్లీ ఉంటుంది. దోశలు కూడా చాలా రకాలు వేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు వేసే దోశ మీదే మనము ఉల్లిగడ్డ దోశ అని, లేకపోతే ఎగ్ దోశ అని, కారం దోశ అని. నేను మసాలా దోశ వేస్తున్నాను చూడండి, మా వాళ్ళు మసాలా దోశ వేయమని అడిగారు. అందుకని దానికి బంగాళదుంప కర్రీ కూడా నేను చేసి పెట్టుకున్నానని అదైతే తీయలేదు.
చూడండి ఎంత బాగా బా కాలిందో, క్రిస్పీగా చాలా బాగుంటాయి దోశలు మావైతే. అందుకే మా ఇంట్లో ఎక్కువ దోశలు తింటారు బ్రేక్ఫాస్ట్కి. అండ్ ఆ తర్వాత ఇడ్లీ, ఆ తర్వాత ఎప్పుడన్నా నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను వేరే వేరే ఏమన్నా పూరి కానీ బోండా కానీ ఇలాంటివి చేస్తూ ఉంటానండి. నేను వర్కింగ్ కాబట్టి ఎవ్రీడే అలా వెరైటీస్ చేయడానికి కుదరదు. ఇక్కడ బెండకాయ ముక్కల్లో అయితే నేను పసుపును సాల్ట్ యాడ్ చేసేసుకుని తిప్పేస్తున్నాను. తిప్పేసిన తర్వాత ఒక పది నిమిషాలండి, ఎందుకంటే బెండకాయ ముక్కలు అన్నింటికీ కూడా ఉప్పు పసుపు పట్టాలి కదా, సో అందుకని చెప్పి అలా ఉంచుతానన్నమాట. ఇంకా అదే సిమ్లో పెట్టేసి అవతల స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా అది అయిపోయింది కదా అని చెప్పి ఇంక ఇది దోశ తవ్వ ఇటు పెట్టేసుకున్నాను అనమాట, షిఫ్ట్ చేసుకున్నాను. టూ బర్నర్స్ పోయాయి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుందండి. మార్నింగ్ పిల్లలు వెళ్ళాలి, నేను వెళ్ళాలి, మా హస్బెండ్ వెళ్ళాలి, అందరం వెళ్ళాలి. టూ బర్నర్స్ స్టవ్ చాలా ఇబ్బంది అవుతుంది. ఫోర్ బర్నర్స్ తీసుకోవాలి తొందరగా. ఆ స్టవ్ తీసుకొని కూడా చాలా ఏళ్ళు అయిపోయిందండి. ఇంకా చూడండి, ఇందాక మసాలా దోశ వేసాను కదా, ఇక్కడేమో కారం దోశ వేస్తున్నాను. నల్లగారం అంటారు, కారపొడి అంటారు. ఇలా మాకు దోశల మీద ఇలా వేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని తింటే చాలా ఇష్టము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఎవరైనా తెలియకపోతే కనుక. అఫ్కోర్స్ ఇప్పుడు అందరికీ తెలుస్తుంది అనుకోండి సోషల్ మీడియా ద్వారా. కాకపోతే ఏంటంటే <laughs> నేను ఇలా చేస్తాను కదా అందుకనే చెప్తున్నాను అనమాట. సో అది కూడా కాలిపోయింది, మంచిగా ఎర్రగా క్రిస్పీగా కాలిందనమాట. పిల్లలు ఇలానే తింటారండి దోశలు, అందుకే ఎక్కువ ఇలా వేస్తాను నేను, అందుకే ఎక్కువ దోశలు తింటారనమాట. మామూలుగా ప్లెయిన్ దోశ వేస్తాను కానీ తక్కువ, వేసినప్పుడల్లా ఏదో ఒక వెరైటీ ఇలా వేస్తూ ఉంటానన్నమాట. బెండకాయ ముక్కలు ఒకసారి కలయబెట్టుకున్నాను. సో ఇందులోకి ఏంటంటే కారం డైరెక్ట్గా వేయకుండా వెల్లుల్లి కారము రెండు కలిపి దంచి వేసుకున్నాను అనమాట నేను. అలా అయితే బాగుంటుంది టేస్ట్. నా డైరెక్ట్గా కారం వేసేదానికన్నా వెల్లుల్లి కారము రెండు కలిపి దంచుకొని వేసుకుంటే కచ్చపచ్చగా వెల్లుల్లి బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు నార్మల్గా నేను నార్మల్గా వేసేస్తాను కారము, ఈసారి ఇలా వేసాను అనమాట. బాగుంది, వర్కౌట్ అయ్యింది. ఇది కూడా తినారు తిన్నారు మంచిగా. సో కూర అయితే అయిపోయిందండి. మా కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుందండి, లేకపోతే తినరు ఇంట్లో. సో ఇటు సైడ్ అయితే అమ్మ క్యారేజెస్ కడుతున్నారు, మా పెద్దోడను మా శంషును తింటున్నారనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోతున్నాయి కదా అని చెప్పి టీ కూడా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ అయితే మా చిన్నోడిని రెడీ చేస్తున్నారు.
మా చిన్నోడు రెడీ అయిపోయాడు. మొత్తం సరదేసుకొని మోటా ముళ్ళ కూర్చున్నాడు అనమాట, రెడీ టు గో అన్నట్టు.
స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి, కాలేజ్కి వెళ్ళిపోతుంది మా శంషన్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని మాకు అందించండి. ఇంకా కొత్త కొత్త ఐడియాస్ ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.